ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగానే నమస్కారం. మనం భజగోవిందం నూట పదిహేడవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న అన్ని ప్రపంచంలో జరుగుతున్న అన్నీ కూడా దానికి ఆధారమైన శక్తి ఒకటి ఉన్నది. నేను దీనికి కర్తన కాదు, కర్త తాను, కర్తృత్వం భోక్తృత్వం లేకుండా జీవించాలి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అలా జీవించేవాడు ఒక జ్ఞాని మాత్రమే. జ్ఞానయోగి మనస్సును నిగ్రహించుతాడు. మనం ఏం చేస్తాం? ఎప్పుడు బాహ్యానికి వెళ్ళిపోతుంటారు ప్రభు. ఒక్క క్షణం కూడా మనం ఆ మనసును ఆపలేం. ఒక ఆలోచన వచ్చిందంటే అది కా శాంత కంప్లీట్ కాకతలకి ఇంకొక ఆలోచన వస్తుంది, మరలా ఇంకొక ఆలోచన వస్తుంది. ఆలోచనకు ఆలోచనకు సంబంధం లేదు. దీన్ని ఎలా నియంత్రించాలో మనకు అర్థం కావట్లేదు. కానీ జ్ఞాని మాత్రం దాన్ని సాధిస్తాడు. తన మనసు ఎప్పుడు కూడా ప్రపంచం పరిగెత్తేదాన్ని పరమాత్మను తిప్పుకుంటాడు. ఒక్కసారి ఆలోచన చేయండి. వర్షపు నీరు విపరీతంగా కురిసినప్పుడు ఆ కొండల మీద నుంచి జారు వారుతూ ఉంటాయి, వృధా అయిపోతూ ఉంటాయి నీరంతా కూడా. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నాడు మన ప్రభుత్వమే? ఆలోచన చేయండి. ఒక ఆనకట్ట వేశాడు. ఆనకట్ట ఒక డ్యామ్ నిర్మించి ఆ యొక్క నీటిని నిల్వ ఉంచి ఏ ప్రాంతానికి ఎప్పుడు కావాలి అనేది నిర్ణయించుకొని ఆ పంటల సమయంలో పంపిస్తూ ఉన్నాడు. జ్ఞాని కూడా అంతే. తనకి ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు లేకుండా ఎవరు ఉండరు ఈ ప్రపంచంలో. అది మన యొక్క వృత్తి. అది సంకల్పాలు మొత్తం దాని దానిదే పని, ఇంక రెండో పని లేదు. కనుక మనం నిద్ర లేవటం ఆలస్యం, వెంటనే నేనున్నానని వచ్చేస్తుంది. దాన్ని మనం వృధా చేసుకుంటున్నాం. జ్ఞాని ఏ విధంగా అయితే డ్యామ్ కట్టే నీటిని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో అదేవిధంగా తన ఆలోచనలు ఎప్పుడు కూడా తనకు కావాల్సిన ఆలోచనలు కావాలంటే తన ఆహారం కావాలి, ఉదయం లేస్తాం, కాలకృత్యాలు తీర్చుకోవాలి, అవన్నీ జరుగుతాయి. మంచి పని ఉన్నది, పని చేసుకుంటాడు.
మనం ఏం చేస్తున్నాం? ఏ పని చేస్తున్నా కూడా ఆ పనికి సంబంధించినటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోతున్నాం. అన్నం తింటున్నాం, అన్నం అన్నం తింటున్నా కూడా అన్నం మీద ధ్యాస ఉండదు. ఎప్పుడు ప్రపంచంలో ఏదేదో ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ జ్ఞాని అలా కాదు. మనస్సుని ఒక దారిలో పెడతాడు. పని ఉంటే పని చేసుకుంటాడు, పని లేకపోతే పరమేశ్వరుని తిప్పుకుంటాడు. జ్ఞానికి జగతి మధుకలశం, అజ్ఞానికి పుడమి విషవలయం. జ్ఞానికి జగతి మధుకలశం, అజ్ఞానికి పుడమి విషవలయం. శృతి చేస్తేనే వాయిద్యం, శృతి విజ్ఞానమే వైభవం. శృతి చేస్తేనే వాయిద్యం, శృతి విజ్ఞానమే వైభవం. శృతియే జ్ఞానం మతియే మాయా, శృతి జ్ఞానంలో మాయము మాయా. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. జ్ఞానికి జగతి మధుకలశం. మనం ఇక్కడే ఉన్నాం, జ్ఞాని ఇక్కడే ఉన్నారు. ఇద్దరు ఈ పొడవు మీదనే జీవిస్తున్నాం. ఆకాశంలో జ్ఞాని ఉండడు. మనం ఎక్కడున్నామో తాను అక్కడే ఉన్నాడు. తను ఎలా వాడుకుంటున్నాడు ఈ జగత్తుని మొత్తాన్ని కూడా? మధుకలశం అంటే ఏంటిది? అమృత భాండాగారం అంటాం కదా, దానిలాగా వాడుకుంటున్నాడు. ప్రతి క్షణాన్ని కూడా పరమేశ్వరు కోసం చింతిస్తుంటాడు ఎప్పుడు కూడా. ఎప్పుడదే ధ్యాస. ఏం పాట పాడినా, ఏం మాట్లాడినా, ఏం చేసినా కూడా తనకు సంబంధించింది కాదు, పరమేశ్వరునితో సంబంధం పెట్టుకుని మాట్లాడుతూ ఉంటాడు. అందువల్ల జ్ఞానికి జగతి మధుకలశం, అజ్ఞానికి పుడమే విషవలయం. అజ్ఞాని అంటే ఎవరు? ఒకప్పుడు ఈ జ్ఞానే అజ్ఞాని, ఇంతకన్నా ఇంకోటి లేదు. ఇప్పుడు ఎవరైతే జ్ఞాని అనుకున్నామో అంతకుముందు తను అజ్ఞానే. మరి ఎలా మారాడు? సద్గురుని ఆశ్రయించాడు, వేదాన్ని విశ్వసించాడు, గురువు మీద పూర్తి నమ్మకం పెట్టుకున్నాడు, గురువులాగా తయారయ్యాడు.
మరి అజ్ఞాని, అజ్ఞానికి పుడమి విషవలయం. విషవలయం అంటే అంటే ఇదే, తాను బంధంలో ఉన్నాడు అంతకుముందు, బంధాన్ని నుంచి విడిపడ్డాడు. విడిపడ్డాడంటే ఆకాశానికి వెళ్ళ, ఇక్కడే ఉన్నాడు. ఏదైతే నాదనుకున్నాడు ఇంతకుముందు, ఈ అజ్ఞాని ఏ విధంగా తనది కానిది తనది అనుకుంటున్నాడో, ఈ ఇల్లు నాది, ఈ డబ్బు నాది, ఈ భార్య పిల్లలు బంధువులు ఎవరున్నారు వీళ్ళందరూ నా వాళ్ళు అని బంధం పెట్టుకున్నాడు. సాలెపురుగు గనక గుడిలో తన యొక్క సెలైవ అంటారు, అంటే లాలాజలంతో తానే గూడు కట్టుకుంటుంది. తానే గూడు కట్టుకొని ఆ గూటిలో కూడా రహదారులు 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 వేసేసుకుంటుంది మొత్తం కూడా. ఎందుకని? తన ఆహారం దాని గుండా, ఆ రహదారి గుండా ఏ క్రిమికీటకాలు వస్తాయో అవి రాంగలోనే దాన్ని భక్షించేస్తుంది. అలా తింటూ తింటూ జీవించేది ఒక్కొక్క క్షణంలో ఏమవుతుందంటే త్వర త్వరగా పరిగెత్తినప్పుడు ఆ యొక్క ఏ అయితే తీగల్లాగా ఉన్నదో అది కాలికి చుట్టుకొని బంధించబడి మొత్తం దాన్ని మొత్తం చుట్టు చుట్టేసుకొని దానిలో చనిపోతుంది. అజ్ఞాని కూడా అంతే. నీది కాని దాంతో నాది అంటున్నావు ప్రతిదీ కూడా. నేనెవరో తెలుసా? నేను కోర్టులో ఉన్నవాడిని. నేనెవరో తెలుసా? నేను మినిస్టర్ని. నేనెవరో తెలుసునా? నేను ఫలాని ఎంపీని. ఇది అసలు నువ్వెవరివి నీకే అర్థం కాల. అందువల్ల వీటి నుంచి బయటపడతాడు జ్ఞాని. అందువల్ల ఏంటి, జ్ఞానికి ఎంతో హాయిగా ఆనందంగా జీవిస్తున్నాడు. ఒక్కొక్క క్షణం జారిపోతుందంటే నేనేం చేశాను ఈ క్షణం, పరమేశ్వరుని కోసం ఏమాత్రం చింతించానా, ఇంత మంచి మానవ జన్మ లభించిందే, ఇది నాదనుకున్నాను, ఇది భగవంతుడిచ్చినట్టు వరం అని ఎప్పుడైతే అలా చింతించి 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 ఏమైపోయాడు, జ్ఞానిగా తయారైపోయాడు. అదే అనేక సార్లు మనం చెప్పుకున్నాం, ఒక అయస్కాంతానికి ఇనంబ గుండు సూది కనుక రాస్తూ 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 ఉంటే ఒకనాటికి అదే అయస్కాంతం అయిపోతుంది. గంధపు చెక్కని తెచ్చి తుమ్మ చెక్కతో రుద్ది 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 రుద్దితే ఒకనాటికి ఈ తుమ్మ చెక్క గంధపు చెక్క అవుతుంది. అలానే నీవు కూడా మొన్న కూడా చెప్పుకున్నాం మనం, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవనముక్తి. ఇది చెప్పుకున్నాం చాలా, దాదాపు ఐదారు ఎపిసోడ్లు చేసుకున్నాం దీన్ని. సత్ ప్లస్ సంఘం, సత్పురుషులు ఎవరున్నారో వాళ్ళతో సాంగత్యం చేయాలి. అప్పుడు ఏమవుతావు? నీ స్నేహితుడు ఎవరో నువ్వెవరో తెలుసుకోవాలంటే నీ స్నేహితుడు ఎవరో తెలుసుకుంటే చాలు. ఫలాని వాడు నా స్నేహితుడేంటి నీ నువ్వెవరో చెప్పగలవు. అతను ఎప్పుడైతే దురలవాటు వాళ్ళకి అలవాటు పడ్డాడో నువ్వు దానికి అలవాటు పడిపోతావు.
ఫలాని సజ్జన సంఘర్షణ చేసేటువంటి ఫలానాయన నా స్నేహితుడంటే అతనే నువ్వు, అతని యొక్క లక్షణాలే నీకు వస్తాయి. అందువల్ల మనం కూడా ఎప్పుడు కూడా ప్రపంచం ఉండు ఉంటూ కూడా జ్ఞానిలాగా తయారు కావాలి. జ్ఞానిలాగా తయారు కావాలంటే సద్గురుని ఆశ్రయించాలి. సద్గురుని ఆశ్రయించడమే కాదు, వేదాన్ని నమ్మాలి ముందు. ఇది ఒక పిచ్చి అలవాటైపోయింది, ఏందో వేదాలు ఏమున్నాయని. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, మనం కూడా ఆ జ్ఞానిలాగానే తయారు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.